IPS అధికారితో తగువు పెట్టుకున్న టాలీవుడ్ నటి. ఐపీఎస్ అధికారి రాహుల్ హెగ్డే కారును కాలుతో తన్నడం, కారుతో ఢీకొట్టిన నటి dimple hayathi. జర్నలిస్ట్ కాలనీలో ఒకే అపార్ట్మెంట్ లో నటి హయతి, ట్రాఫిక్ డీసీపీ రాహుల్ హెగ్డే ఉంటారు. రాహుల్ హెగ్డే అధికారిక వాహనాన్ని పార్క్ చేసిన ప్లేస్ లో నటి dimple hayathi, డేవిడ్ వారి కారుతో ఢీకొట్టారు. జూబ్లీహిల్స్ పిఎస్ లో రాహుల్ హెగ్డే డ్రైవర్ చేతన్ కుమార్ ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేశారు. 353, 341, 279 సెక్షన్ల కింద ఈ కేసు నమోదయ్యింది. డింపుల్ పై ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన కేసు నమోదైంది. అయితే ఐపీఎస్ అధికారి పలుమార్లు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా నటి డింపుల్ తన తీరు మార్చుకోలేదు. ఆగడాలు శృతి మించడంతో ఈ ఫిర్యాదు నమోదైనట్టుగా తెలుస్తోంది.